ఓకే.
పల్లెమర్స్కి.
హుహు.
ఎందుకంటే ధర్మాన ప్రసాదరావు కూడా మీకు చెప్పాలా, కన్నిదారు పోరాట కమిటీలో ఆ గ్రానైట్లో నేను ఉద్యమం చేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
1000 కోట్ల ప్రాజెక్ట్ అది.
ఓకే.
నేను ధర్మాన ప్రసాదరావు మీద ఎగ్నిస్ట్ ఉద్యమం చేసి ఆయనకు ఎగ్నిస్ట్ హైకోర్టులో ఫిల్ చేశాను.
హ్మ్. హ్మ్.
సార్ ఆ రోజు నన్ను ప్రమోట్ చేసి ఆయన నీ ఖర్చులు కొన్నామని చెప్పేసి పార్టీ ఆఫీస్లో, ఈ పార్టీ ఆఫీస్లోనే Hyderabad లో నాకు 50,000 ఇచ్చారు సార్ బాబు గారు.
హ్మ్. హ్మ్. ఓహ్! హ్మ్.
నాకు ఎర్రన్నాయుడు గారి సమక్షంలో, అమ్మ 50,000 ఉంచుకో ఖర్చులు ఉండాలంటే, లాయర్ గారు ఖర్చులు ఉండాలన్నారు.
ఓకే. హ్మ్.
లేదు సార్ పర్లేదు పెట్టుకుంటా సార్, లేదమ్మా ఇది ఇవ్వు అని చెప్పేసి.
హుహు.
అంత నమ్మకం సార్ నా పట్ల.
ఓకే. హ్మ్.
వేస్తే నేను పోరాటం చేస్తే ఒక మిత్రుడు, పాత్రికేయ మిత్రుడితో నాకు రాయబారం పంపించారు ఆయన.
హ్మ్. హ్మ్.
సహజంగా ఉంటుంది కదా, ఏంటంటే నేను మాట చెప్పా, ఉద్యమం చేసింది గిరిజనులు, అక్కడ రాష్ట్రపతి అవార్డు తీసుకున్న వ్యక్తి సర్పంచ్, సర్పంచ్ అనుమతులు లేవని మేము పోరాటం చేస్తున్నాం, అనుమతులు తీసుకోకుండా మీరు చేశారు.
వదలండి. అంతేగా. ఆ! హ్మ్. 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 హ్మ్.
ఆయన నిజాయితీపరుడు.
తోగుతున్నారు. హ్మ్.
అక్కడ గిరిజనులది అప్పలనాయుడికి ఆ కొండకి సంబంధం లేదు, ఆ నియోజకవర్గం సంబంధం లేదు.
హ్మ్. హ్మ్.
పోనీ పోరాటం చేస్తే ఆ ఓట్లు ఎస్టీ కాన్స్టిట్యున్సీ అది, అక్కడ ఏదో పోరాటం చేస్తే సానుభూతి పొందడానికి.
సంబంధం లేదు. అవును. హ్మ్. హ్మ్.
సో నాకు ఈ కాన్సెప్ట్ కాదు.
హ్మ్.
నేనేం చేయి, పత్రికలో వచ్చింది, టీవీలో వచ్చింది, ఒక రాష్ట్రపతి అవార్డు తీసుకున్న సర్పంచ్ అనుమతులు తీసుకోకుండా ఈయన అనుమతులు పర్మిషన్ తీసుకుంటే అనుమతులు తీసుకున్నాడు, ఇది రాంగు, ఇది ఇన్లీగల్ అని వచ్చింది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అప్పుడు మా వైఫ్ నేను పేపర్ చూస్తున్నప్పుడు అనిపించింది తప్పు కదా, అట్లా తీసుకోకూడదు, చేయాలి.
పోరాటం చేయాలనుకున్నారు.
టూ వీలర్ మీద వెళ్ళాను సార్ నేను, దాదాపు మా రణస్థలానికి పులిపుట్టికి సీతంపేటకి.
హ్మ్. ఓకే. దాని మీద ఫైనల్‌గా ఏంది ప్రసాదరావు గారు ఏం పంపించారు?
ఏం చేశారు చెప్పేటప్పుడు ఏంటి అంటే సార్ చెప్పా, మీడియేటర్ చెప్పాను, ఇందులో నా ప్రమేయం లేదు, నాకు సంబంధం లేని విషయం, నాదంటూ కూడా తప్పుగా వ్యవహరిస్తాను కూడా పోరాటం చేయాలా, ఇది పాత్ర.
హ్మ్. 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 ఓకే. ఓకే. అంటే మిమ్మల్ని రాజీ గమ్మన్నారు.
రాజీగమ్మన్నారు. అంటే రాజీ అంటే ఎందుకు ఇంత స్థాయికి వెళ్తుందంటే ఎక్కడికి వెళ్ళిందంటే అది ప్రతిపక్షంలో ఉన్న ప్రజారాజ్యం చిరంజీవి గారిని తీసుకెళ్ళా, దత్తాత్రేయ గారు బీజేపీ దత్తాత్రేయ గారిని తీసుకెళ్ళా, సిపిఐ నారాయణ గారిని తీసుకెళ్ళా, రాఘవులు గారిని బీవీ రాఘవులు గారిని తీసుకెళ్ళా, సిపిఎం లోక్సత్తా నారాయణ జయప్రకాష్ నారాయణ గారిని తీసుకెళ్ళా, బాబు గారిని తీసుకెళ్ళా, నేనే లీడ్ చేశాను దానికి.
హ్మ్. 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 ఓకే. ఓహ్! ఓహ్! మొత్తాన్ని తీసుకెళ్ళి పెద్ద హ్మ్. ఓకే. మొత్తం 1000 కోట్ల అవినీతి జరుగుతుందని మొదలుపెట్టారు.
టోటల్ మొదలుపెట్టాం.
అది ప్రసాదరావు గారి చుట్టూ తిరుగుతూ ఉంది.
<laughs> ఇది తప్పు
ఎవరు దవ్వుకున్నా కానీ ఇప్పుడు నాయకుడు ఆయన కాబట్టి ఆయన చుట్టూ తిరిగిద్ది.
తప్పు అని చెప్పేసి అప్పుడు నేను చెప్పా.
హ్మ్. హ్మ్.
ఇదంతా ఏంటంటే ఎంత పీక్ వెళ్ళేదంటే ఢిల్లీ వెళ్ళి సోనియా గాంధీని కలిసాం.
హ్మ్. ఓకే.
ఎవరు అప్పుడు ఒక సోర్స్ని పట్టుకెళ్ళి మా సంఘాలని మేము అఖిలపక్ష సమన్వయకర్త చేశాను నేను అన్ని సంఘాలకి,
హ్మ్. ఓకే. మొత్తానికి మీరు పోయి కంప్లైంట్ చేశారు. మీ మినిస్టర్ ఇట్ట చేస్తున్నాడు.
ఇట్లా చేస్తున్నాను నేను చెప్పి.
ఆ!
ఆ స్థాయికి కూడా వెళ్ళి చూస్తున్నప్పుడు యాక్సిడెంట్ అయిన తర్వాత కూడా ఆయన వచ్చి సహజంగా పరామర్శ అందరికీ చేశారు.
హ్మ్. హ్మ్. పరామర్శ. హ్మ్.
ఎందుకంటే ఆయన ఏంటంటే ఎర్రన్నాయుడు గారికి ప్రియ శిష్యుడిని అనేది తెలుసు ఆయనకి, అంటే బలంగా ఇష్టపడతాడని.
హ్మ్. హుహు. హ్మ్.
ఆ కోణంలో ఆయన వచ్చాడు, వచ్చి విష్ చేశాడు.
ఓకే. ఓకే. పరామర్శించారు.